హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు బస్ స్టాండ్కి దగ్గరలో అండి ఒక మంచి house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. సో బస్ స్టాండ్కి కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G+1 house అండి. మీరు వీడియోలో చూడొచ్చు, చాలా బాగుందండి house అయితే కనుక. ఈ లొకేషన్ వచ్చేసి స్టేడియం రోడ్ అండి, NTR circle, Syed Khan స్ట్రీట్లో అయితే ఉంటుంది ఈ house. మీరు రోడ్డు కూడా వేస్తున్నారని చూడొచ్చు. ఇక్కడ గుంటూరు బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర అండి. 82 గజాలు అయితే ఉందండి house. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. రోడ్డు కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ, చూడొచ్చు మీరు వీడియోలో. House అయితే చాలా బాగుందండి. మనకి bank auction అయితే వస్తుంది. Last date వచ్చేసి మార్చి 13వ తారీఖు అండి Last date. సో చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్డుకి 3 ఇల్లు 4 ఇల్లు అండి ఇది. సో చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది G+1 house అండి. 82 గజాలు అయితే వస్తుంది. కొత్తగా రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 49,50,000 అండి, 49.5 lakhs అండి. ఇది మనకి bank auction అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మొత్తం కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. అన్ని లొకేషన్స్కి చాలా దగ్గర అండి, స్కూల్స్, కాలేజెస్కి, బస్ స్టాండ్కి, అలాగే రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి house. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.